భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటల నుండి 3 గంటల వరకు. Chinnamanda దీవెన గ్రౌండ్, అమలాపురం, ఎదరపల్లి. పాస్టర్ సలాది జకరియా గారు, పాస్టర్ యెహోషువ గారు వాక్య పరిచర్య చేసి ఉపవాసంతో స్వస్థత ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. ఉపవాసంతో రండి, దైవ దీవెనలు పొందండి.
Praise the Lord. Hallelujah. Good morning. Good promise. మీ జీవితాల్లో మంచి జరుగునుగాక. కీడు చేస్తున్న, సమస్యలు కలగజేస్తున్న సాతాని శక్తులు పటాపంచలైపోవునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. ఈనాటి మంచి వాగ్దానం ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఈ మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. ఈరోజు మంచి వాగ్దానం ఏమిటయ్యా అని ఆలోచించి చూస్తే ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. నీతోనే ప్రభు మాట్లాడుతుంటాడు. ఆ రోజుల్లో యెహోషువ గారితో మాట్లాడాడు. ఏమిటది? మోషే గారు తర్వాత యెహోషువ గారు ఇశ్రాయేలీల ప్రజలు నడిపించారు. ఒకరినా ఇద్దరినా, ఇంచుమించుగా 20 లక్షల కాల్బలపు ప్రజలను. ఇవన్నీ నడిపించడానికి ఎంత ధైర్యం కావాలి, ఎంత నిబ్బరం కావాలి. అమ్మో, నేను నడిపించగలదునా? మోషే గారు కాబట్టి మన నాయకుడిని నడిపించాడు, మనం నడిపించగలదుమా? మనం చేయగలదుమా? మనం మొయ్యగలదుమా? మన మాట వీళ్ళు వింటారా? ఇంతమందిని కనాను పాలు తేనె ప్రవహించే దేశానికి నడిపించగలదనటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఓ యెహోషువ, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మొన్నటి వరకు నీ తల్లిదండ్రులు అయితే నీ తల్లో నీ తండ్రో కుటుంబాన్ని మోసేవారు, వాళ్ళు వృద్ధులు అయిపోయారు. ఆ బరువు బాధ్యతలు నీ మీద పడ్డాయా, లేదా నా మీద పడుతున్నాయి, మొయ్యలేకపోతున్నానమ్మో వింటారు ఈ పిల్లలు అనే వేదనతో ఉన్నావా బిడ్డ? ఆడపిల్లలు ఉంటారు తల్లి ఒడిలో, నాన్న భుజాల మీద. వివాహం అయిన తర్వాత అత్తింటికి వెళ్ళాలి కదండి. అక్కడ కూడా బరువులు, బాధ్యతలతో, పరిస్థితులతో ధైర్యం సరిపోక ఉన్నావా? నిబ్బరం కలిగి లేకున్నావా? చిన్న వయసులోనే కొంతమంది అల్లిపోయి భయపడిపోయి వివాహాలు అయిన తర్వాత చిన్న చిన్న మాటలకే పొంతనలేక భయం వలన ఏం మాట్లాడతారో తెలియక ధైర్యం చెడు ఉన్నావా? భార్యాభర్తలు కానీ విడివిడిగా కానీ ఉన్నారా మీ ఇంట్లోని? నా ప్రభు ఈ వాక్యపు వాగ్దానం ద్వారా నీకు ధైర్యాన్ని ఇచ్చి కలపబోతున్నాడు. అమ్మో, ఈ పిల్లల బాధ్యత మొయ్యలేకపోతున్నానని ధైర్యము లేక నిబ్బరం కలిగిన గుండె లేదా? నా ప్రభు ఈ రోజు నీకు ఇస్తున్నాడు. ఎస్, ఈ మాట నమ్మండి. అమ్మో, మొన్నటి వరకు నాన్నగారు చూసుకునేవారు ఈ వ్యాపారం, ఇలా ఈ వ్యవసాయం, నేనేదో ఆడతా పాడతానో హాయిగా ప్రభుతో ఉండేవాడిని, అమ్మో అనేటువంటి కొన్ని బాధ్యతలు వచ్చిన తర్వాత అమ్మో బాబా అన్నావా? ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిబ్బరమ కలిగి ధైర్యంగా ఉండు. నీవు నడిపించగలదు, నీవు చేయగలవు, నీవు నడిపించగలదు అని యెహోషువతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడండి. నిబ్బరం కలిగి ఉండు, ధైర్యాన్ని విడిచిపెట్టుకో. మందిరానికి రావడానికి కూడా కొంతమంది దేవుని సన్నిధికి రావడానికి కూడా భయపడతారు, ధైర్యం సరిపోదు. ఎందుకని? వాళ్ళందరూ చూస్తున్నారండి బాబు, ఎవరందరూనే వాళ్ళు అలాగన్నారండి చర్చికి వెళ్తుంటే వీళ్ళు ఎలాగన్నారండి అని అంటారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి మందిరానికి నడు, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తాడు నా ప్రభు. నిజమండి, కొంతమంది మందిరాన్ని రావడానికి ధైర్యం ఉండదండి. ఇంటికాడ ఏదో చేసుకుంటున్నామండి అని. మంచిది, ఇంటి దగ్గర చేసుకోండి, కానీ దేవుని మందిరంలో గడపాలి. ధైర్యం లేదా? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ప్రభు సన్నిధి రండి. రేపు శనివారం రండి. దైవజనులు ప్రార్థన చేసి ఈ వారంలో ఉచితంగా ప్రార్థన తైలు మీకు ఇస్తారు. ఉపవాసాలతో ఉన్నారు దైవజనులు, రండి. మీ కొరకే సంఘం ఉపవాసాలతో ఉన్నారు. 50 దినాలు 40 రోజులు సంపూర్ణంగా మీ కొరకు. ఎందుకని? ప్రార్థన చేసి మిమ్మల్ని ధైర్యపరుస్తారు. ఈ వాగ్దానం మీకు నీ పిల్లలకి చెందునుగాక. ప్రార్థన చేసుకుందామా? కృప కలిగిన దేవా, నీకు వందనాలు. అవును, కొన్ని బాధ్యతలు, భారాలు, బరువులు మీద పడిన తర్వాత నిబ్బరం కలిగి లేక ధైర్యాన్ని విడిచి నలిగిపోయి, కృంగిపోయి, కృషించిపోతూ ఉన్నారు కొంతమంది. అటువంటి వారిని దర్శించు. కొంతమంది తల్లిదండ్రులు చేసిన సేవ హఠాత్తుగా పిల్లల మీదకి రావటం, అవును బాబయ్య, కృప చూపండి. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండే అభిషేకాన్ని బిడ్డలకి దయచేయండి. ఇప్పుడే వాళ్ళు గుండు నిబ్బరపరచండి. దడ, వణుకు, కంగారు తొలగించండి. బలహీనతలను బట్టి కంగారు తొలగించండి, స్వస్థపరచండి. చాలామంది టైఫాయిడ్ జ్వరాలు, రక్త కణాలు తగ్గిపోయి కూడా ఉన్నారు నాయన. ఇప్పుడే అద్భుతం చేయండి. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలో కూడా విడిచిపెట్టడని నీ బిడ్డలు చేయి పట్టుకుని వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి బలపరిచి, యెహోషువాను వాడుకున్నట్టుగా యెహోషువాకి ఇచ్చిన ధైర్యం, బలాన్ని నీ బిడ్డలందరికీ దయచేయి. ప్రతి కుటుంబానికి ఇప్పుడే దయచేయి. ఈరోజు పనిపాట్లో, పరిచర్యలో వారి తోడే ఉండండి. yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీ అందరికీ తోడే ఉండునుగాక. ఈ వాగ్దానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి పంపండి. నీ వలన వాళ్ళందరూ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉందురుగాక. God bless you.